రెండు వేల పద్నాలుగులో వీళ్ళు హామీలు ఇచ్చింది ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలకి నాకు పత్రం ఇచ్చింది.
అని చెప్పింటే అప్పుడే నేనే ఏర్పాటు చేయాల్సి.
ఆ.
ఈ పత్రంని
ఉమ్.
డెబ్బై కితాలు వాళ్ళకు ఇచ్చినాను, పార్టీ ప్రెసిడెంట్కి వాళ్ళకి.
ఆ. ఆ.
తర్వాత మీరు ఏం కానీ దాన్ని పట్టించుకోలేదంటారు. నారాయణ రెడ్డి ఐదు లక్షలు నాకు తోపటి తోసిండాడు అని చెప్తాడు. ఎంతవరకు నిజమిది? ఈ ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు ఎందుకు మాకు తోయలేదు? ఇది ఎందుకు ఇచ్చింది?
టీడీపీ వాళ్ళు ఇచ్చిందా ఇదే రెండు వేల పద్నాలుగులో?
ఇది టీడీపీ వాళ్ళు ఇచ్చింది రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు ఇస్తా ఉండే ఆమెని ఎట్లా నమ్మేది?
అవునులే.
రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన దానికే దిక్కు లేకుండా పోతా ఉంటే నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఇన్ని హామీలు ఇస్తే నిన్ను ఎవరు నమ్ముతారు?
ఆ.
ఇన్ని హామీలు ఇస్తే నిన్ను ఎవరు నమ్ముతారు? దీనికే దిక్కు లేనప్పుడు మళ్ళీ ఇన్ని హామీలు ఎందుకయ్యా ఇంత అబద్ధాలు చెప్తారు? ఇది గెలిచేదానికి అవే మీరు ఇన్ని హామీలు పోయిస్తా ఉండారు.
అంటావు. ఆ.
ఇదంతా న్యాయమేనా?
ఓకే.